నమస్కారం అండి. నేను మీ Revathi Kolivi. గత కొంతకాలంగా మీ అందరి ముందుకు నేను కొన్ని చిత్రాలతో, కథలతో వస్తున్న నేను ఈసారి కాస్త విభిన్నంగా కొన్ని కార్టూన్స్తో మీ ముందుకు రావాలని అనుకుంటున్నాను. అందులో భాగంగానే ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. దీన్ని కూడా మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. ఫస్ట్ కార్టూన్ వచ్చి ఇది ఒక హోటల్ భీమా విలాస్, రూపాయి 50కే తిన్నంత భోజనము. ఆ పక్క టేబుల్ మీద ఆయన 2 గంటల నుంచి తింటూనే ఉన్నాడు సార్. రెండో కార్టూన్, ఏమండి ముగ్గు తొక్కకుండా వెళ్ళండి. మూడో కార్టూన్, సబ్బు నీళ్లు పడ్డట్టున్నాయి, కాస్త చూసుకుని నెమ్మదిగా రండి.